హరే కృష్ణ. భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం. ఈ అధ్యాయంలో మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు, కురుక్షేత్రానికి చేరుకుని ఉన్న కౌరవులు పాండవులు ఏమి చేస్తున్నారని అడుగగా సంజయుడు రెండో శ్లోకంలో ఈ విధంగా చెప్తాడు. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆ సమయంలో రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో, అంటే ఒక ప్లానింగ్ ప్రకారం యుద్ధమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యమును చూసి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇట్లు పలికెను అని ఈ రెండవ శ్లోకం యొక్క అర్థము. అయితే ఇక్కడ ప్లానింగ్ ప్రకారం ఏర్పాటు చేసి ఉన్న పాండవ సైన్యాన్ని చూసిన దుర్యోధనుడు ద్రోణాచార్యుని వద్దకు ఎందుకు వెళ్ళాడు? పాండవ సైన్యం వ్యూహరచన ఒక విచిత్ర పద్ధతిలో ఉందట. దాన్ని చూసిన దుర్యోధనుడు ఆశ్చర్యపోయి తన ధైర్యాన్ని కోల్పోయాడు. ఒక్కసారిగా ఆ సైన్యాన్ని చూసిన వెంటనే తనలో ఏదో ఒక భయం స్టార్ట్ అయింది లోపల, మనసు లోపల. ఈ సైన్యాన్ని ఎదుర్కోవడం మన వల్ల అవుతుందా లేదా అని ఆలోచనలో పడతాడు. ఆ సందేహంతో ఆ సైన్యం గురించి చెప్పడానికి గురువైన ద్రోణాచార్యుని వద్దకు వెళ్తాడు దుర్యోధనుడు. దుర్యోధని మాటలు విని పాండవ సైన్యాన్ని ప్రత్యక్షంగా చూసి వారి ప్లానింగ్ కంటే మన వ్యూహరచన, అంటే మన ప్లాన్ ఇంకా అద్భుతంగా ఉండాలి అని భీష్మునికి సలహా ఇవ్వమని గురువైన ద్రోణాచార్యునికి చెప్పడానికి వెళ్తాడు దుర్యోధనుడు. మరి దుర్యోధనుడు రాజు కదా, అటువంటిది రాజు సేనాధిపతి దగ్గరకు ఎందుకు వెళ్తాడు? సేనాధిపతిని తన వద్దకు పిలిపించుకోవాలి కదా. అయితే ఇక్కడ కౌరవ సైన్యానికి ద్రోణాచార్యులు సేనాధిపతి, భీష్మ పితామహుడు ప్రధాన సేనాధిపతి. ఇక్కడ ద్రోణాచార్యుల వారి స్థానం కూడా చాలా బాధ్యతతో కూడుకున్నది. సైన్యంలోని ముఖ్యమైన యోధులను ఏ ఏ స్థానాలలో ఉండించాలో ఆలోచించి ఆ వ్యూహరచన చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ద్రోణాచార్యుల స్థానం నుండి తన వద్దకు పిలిపించుకోవడం ద్వారా మిగిలిన సైన్యం కూడా అల్లకల్లోలం అయిపోతుందేమో అని ఆలోచించిన దుర్యోధనుడు తానే స్వయంగా ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి పాండవుల యొక్క సైన్యం గురించి వివరించి చెబుతాడు. వారికి ధీటుగా ఉండేలాగా మన కౌరవ సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా భీష్మునితో మాట్లాడాలని ద్రోణాచార్యుణ్ణి కోరుకుంటాడు.
అంతేకాదు, ద్రోణాచార్యులు వీరికి విద్య నేర్పిన గురువు, పైగా జ్ఞానం కలిగిన మహానుభావుడు. వయసుతో పాటు ఆయనకు గురువు రూపేణ గౌరవాన్ని ఇవ్వదలిచి ద్రోణాచార్యుడిని తన వద్దకు పిలిపించుకోకుండా దుర్యోధనుడు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు కారణాల వల్ల దుర్యోధనుడు ద్రోణాచార్యుని తన వద్దకు పిలిపించుకోకుండా తన సైన్యం గెలవాలి అనే ఉద్దేశ్యంతో తానే స్వయంగా ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళాడు. ఇక్కడ నేను రాజుని అనే అహాన్ని వదిలి తన ధ్యేయం ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకొని తానే స్వయంగా ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళడం జరిగింది.